వదిలేసేవాడి సరే సడన్ గా ఊడి పడ్డానికి అర్జెన్ గా పదిహేను వేలు కావాలా అంత కష్టమే వచ్చింద్రా నీకు హాయ్ నువ్వు బుక్ చేసుకుంటే నన్ను చూసి నం నేను ఆల్రెడీ డ్యూటీ దీపా నీకు ఎంటర్ చేస్తున్నట్టు అప్పులు చేసి డబ్బులు నిఘా తగలబెడతాడు పదిహేను వేలు అంటే మాట్లా దీనికి జస్ట్ ఐదు వేలే మిగతాది గెస్ట్ హౌస్ లో క్యాండెట్ ఉందా కొంచెం ఫ్రెష్ ల ఆ మాత్రం రేట్ ఉంటుంది నీ మొహానికి ఫ్రెష్ క్యాండెట్ కూడా ఒకటి సూర్య చంద్రులు ఫ్రెష్ ఆ ఒకలేమో పొద్దున్న వస్తారు సాయంత్రం వెళ్ళిపోతారు ఇంకోలేమో సాయంత్రం వస్తారు పొద్దున్న వెళ్ళిపోతారు మనం ఫ్రెష్ అనుకోట్లా అలాగే ఫీల్ అందరినీ ఫ్రెష్ అనుకోవాలి లేదా రాణించలేము చూసావా బెదర్ చాలా జిందాబాద్ జిందాబాద్ చెప్పి ఎంకరేజ్ చేస్తున్నారా ఎంకరేజ్ చేయడం కాదు ఒకసారి అటు చూడు ఏంట్రా ఆనందం మీ కౌన్సిలర్ గారిని పదవి నుంచి ఆ పోయే చైర్మన్ పట్టుకుని ఏంటో మాటలు నువ్వు ఆ నాయకుడిని అవమానిస్తాం అటు చుట్టూ లాగితే

ఈ క్రీమ్లు పౌడర్లు ఎందుకు రాసుకుంటున్నా మగాడి ఇంటికి వచ్చేసరికి ఆడది గా స్వీట్ గా రెడీ అవ్వాలి కదమ్మా నా మగుడు మధ్యలో నీముస్తావేంటి పని మనిషి దొరకడం కష్టం అవడంతో నీతో భరిస్తున్నాను వెళ్ళి పనిచేసుకో ఏంటి ఇది కిటికీల కిటికీలు ఎయిర్ చెట్టి మగాళ్ళుంటే ఇల్లు ఇది చూడు ఒళ్ళు నుంచి పంచేయి ఒళ్ళు కనపడేలా చేయకు వెళ్ళు ఏవైనా నా జాగ్రత్తలో నేను కదా అందుకే పార్వతి ఏంటై గారు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి దేనికండి కారు గోతులు పడింది నడుము పట్టేసింది మరి నూనె ఆడదాని తోమ్మంటారా ఏంటి ఆడదాన్ని కొంతమంటారా ఆయన నా మొగుడే పైగా మగాడు మా గాడెవరికైనా మా గాడే కదమ్మా అందుకని ఎగరతో పోదాం అనుకుంటున్నావా నా కాపురం మీద నీ కళ్ళు పడినట్టున్నాయి నేను పళ్ళ నుంచి తీసేస్తున్నాను వెళ్ళిపో వెళ్ళిపో వస్తానండి అయ్యా ఎన్నింటికి ఎన్నింటికో నేను చెప్తాను ముందు వెళ్ళు వెళ్ళు సంధ్య పని మనిషి కదా దాంతో నీకేంటి ఏదో తెలియదు దాని సపోర్ట్ చేస్తున్నారు సపోర్ట్ అంటే ఈ రేఖలేంటి గులాబీ రేకులు ఎక్కడి నుంచి వచ్చాయి గులాబ్ నుంచి వచ్చినాయి అది తెలుసు మీ గుండెల మీద ఎక్కడి నుంచి వచ్చాయని గుండెల మీద ఎలా చెప్పండి ఇంత సడన్ గా అడిగితే అలాగే గుర్తు తెచ్చుకొని ఆహా గుర్తు తెచ్చుకోవాల్సిన అంత కథ ఉందన్నమాట ఈ గ్యాప్ లో స్టోరీ అలేసి అబద్ధం చెప్పేద్దామని ఆ ఇప్పుడు గుర్తొచ్చింది ఇది మన వార్డు కౌన్సిలర్ మీద వేసిన రేకులు గాలికి ఎగురు నా మీద పండి దేవుడి మీద అలా నిలబడి చూస్తావండి చెప్పరా ఇరవై వేలు అయితే అని చెప్తా లేదా అమ్మాయి చెప్పేస్తా పదిహేను వేలు అని చెప్పావు ప్రాబ్లం అమ్మాయి కదరా ఎవరికి ఇద్దరికేంటి అదే చెల్లమ్మా ఇద్దరం కలిసి ఆఫీస్ ఫైల్స్ మీద వర్క్ చేస్తా ఉంటే పక్క నుంచి కౌన్సిలర్ రూల్ గింపు వెళ్ళింది ఈ లోపల మీద గులాపులు పడ్డాయి నా మీద మలుపులు పడ్డాయి అమ్మని తేడా కూడేసింది మరి ఇదేంటి పొట్లం కట్టినట్టుంది కొంచెం ఫ్యామిలీ టైప్ కదా కింద ఇంటికి వెళ్దామని నీకు తెలుసు కదా చెల్లమ్మా నాకు పువ్వులన్నా స్త్రీలన్నా చాలా గౌరవం చూసారా చూసారా భార్య మీద ఎంత ప్రేమ ఉందా ఫాలో అవ్వండి నేను చెప్తూనే ఉన్నానమ్మా ఫాలో అలా పోతున్నాడు అయినా పిల్లాన్ని ఇలా పొట్టలన్నా చూసుకోవడం అందరి వల్ల అవదమ్మా అదొక ఆర్ట్ ఫాలో ఫాలో అవడం సరే నీ అనుమానం తిరిగిందా చెప్పింది ఎవరు అన్నయ్య గారు నా అనుమానం బళ్ళును బదులైపోయింది ఎంత కాస్ట్లీ క్లాత్ అయినా చిన్న సూదికి లోకువా చిన్న బెజ్జల్లో కూడా దూరే సూది తన బెజ్జలోకి తాను దూరలేదు

ఎలా మేనేజ్ చేసేవరా ఎలా అంటే నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవరు డబ్బులు వేస్ట్ అనుకోరు టైం వేస్ట్ అనుకుంటారు గుడ్ జాక్ ఆ పార్టీ ఎవరు నా ఫ్యామిలీ పార్టీ ఇదేంటి అలా సడన్ గా నుంచి దిగి వచ్చింది ఇదిగో నువ్వు ఎవరికి కనపకుండా సైలెంట్ గా ఇక్కడి నుంచి వెళ్ళిపోవా ఏంటే ఊరి నుంచి ఇదేనా రావటం ఎవరండి అమ్మాయి

మరి ఆ అమ్మాయి బ్రామే మనసులో అనుమానం ఉంటే అన్ని అలాగే కనిపిస్తాయి అసలు ఎప్పుడైనా నువ్వు అనుమానించాలని బిహేవ్ చేశానంటే అంత ఎందుకు సీత రాముని అనుమానిస్తున్నా సావిత్రి జమనీగరేష్ని అనుమానిస్తున్నా అంటే శ్రీదేవి బోని అనుమానిస్తున్నా అంటే నును న అనుమానిస్తావా చిచి చిచి పెళ్ళాం అనుమానించిన మొగుడు టీలో పడే ఏగలంటోడే దెంపే మనోత్రం అన్న చచ్చిపోతాం నేను అయ్యో అంత మాటని కాలి నన్ను క్షమించండి ఏమండి మీకేమైనా విధులు వినిపించిందా లేదు నాకు వినిపించలేదండి ఓహో రమండి అలా పెళ్ళాల్ని మనం గ్రిప్ లో పెట్టుకుంటే టెన్షన్ పడక్కర్లేదురా ఇచ్చే ఇచ్చే ఇరవై వేలు ఇచ్చే ఇరవై కదా అనుకుంది ఏమోరా మళ్ళీ నేను అనుకున్నాను నువ్వు ముప్పై వేలు ఇవ్వలేదనుకో ఇప్పుడు చెప్పినంత డబ్బా అని చెల్లెంతా చెప్పేస్తాను ఏంటన్నయ్యా డబ్బా అంటున్నారు యారా చెప్పామంటావా డబ్బులు ఇచ్చేస్తాలే ఏంటి డబ్బు ఇస్తాను అంటున్నారు ఏమి లేచేలమ్మా రామాలయంలో ధ్వజ స్తంభ ప్రతిష్టాపన కోసం డబ్బాలు అట్టుకుని సందాల కోసం తిరుగుతున్నారు రాముడు కోసం మీరు అడుకోవడం ఏంటి రాముడు లాంటి మావాడు ఉన్నాడు మొత్తం ఇచ్చేస్తారని చెప్పి మంచి మాట చెప్పాను ఎంత అవుతుంది ముప్పై వేలు అవుద్ది ముప్పై ఐదు వేలు సరిపోతుంది యాభై వేలు తీసుకోండి ఇంకో ఐదు వేసి తీసుకురా చెల్లమ్మా అన్నదానం కూడా చేద్దాం అలాగే అన్నయ్య ఇప్పుడే తెస్తాను గుడ్ మార్నింగ్ సార్ పిలిచారా సార్ లేదా అరిచాను ఏమిటో నువ్వు చేసిన పని నేను ఏం చేశాను సార్ వచ్చే నెల బర్డ్స్ మీద స్పెషల్ పత్రిక రిలీజ్ చేస్తున్నావు దానికోసం ఆల్ ఇండియన్ బర్డ్స్ ఫొటోస్ కావాలని చెప్పాను కదా ఆల్రెడీ ఫోటోలు తీసి ఇదిగో మీ టేబుల్ మీద పెట్టాను కదా ఆడకాకి పోతు కాకి తోకెత్తిన కాకి తోక దించిన కాకి పెండి తింటున్న కాకి తీసే ముందు స్మైల్ ఏటి ఏమైనా పెట్టాయా ఇలాంటి చెత్త ఫోటోలు తీసుకొచ్చి నా పత్రిక తీయమంటే కాకుల ఫోటోలు తీసుకొచ్చి కథలు చెప్తావా కాకి పక్షే సార్ కాన్వెంట్ లో చేరిస్తే కామన్ సెన్స్ పోయిందని చూడు ఇంట్లో కూర్చుంటే పక్షులు మన దగ్గరికి రావు మనమే పక్షుల దగ్గరికి వెళ్ళాలి ఊటీకి కలర్ఫుల్ పక్షులు వలస వచ్చే సీజన్ ఇది వచ్చే నెల వచ్చే నెల పక్షుల మీద బుక్ రిలీజ్ చేయకపోతే అడ్వాన్స్ ఇచ్చిన డిస్ట్రిబ్యూటర్ నా తోలు వస్తారు నువ్వు వెంటనే ఊటీకి బయలుదేరు ఆగా ఈసారి బర్డ్స్ ఫోటోస్ తో తిరిగి రాకపోతే నువ్వు ఫ్రీ బర్డ్ అయిపోతావు థ్యాంక్ యూ సార్ థ్యాంక్స్ ఏంటి ఫ్రీ బర్డ్ అంటే ఏంటనుకుంటున్నావు ఉద్యోగం ఊడి రోడ్ నెంబర్ తిరుగుతావు అర్థం సార్ ఊటికి రెండు టికెట్లు బుక్ చేయి

సంధ్య నేను ఆందివీలో ఉన్నాను వచ్చేస్తాను ఏ డోర్ తీయదు డోర్ తీయదు ఓకే సంధ్య బాయ్ అమ్మగారు అమ్మగారు ఏంటది చీరమ్మా నేనేం తెమ్మలేదే అయ్యగారు తెమ్మన్నారమ్మా ఆఫీస్ కి రమ్మన్నారు ఆయన అక్కడ లేకపోతే ఇంటికి వచ్చాను ఇచ్చి వెళ్ళాలని చెప్పండి అలాగే వస్తానమ్మా నేను ఇంట్లో ఉంటే ఆఫీస్ కెందుకో పైగా నేను కట్టుకునేది టైప్ కూడా కాదే ఎవరి తెప్పించుంటారు ఇల్లు బజార్కి ఎక్కొచ్చు కానీ బజార్ ఇంట్లోకి రాకూడదు ఈ చీర నాకేనా కాదు మరెవరికి కామాక్షికి ఆవిడ ఎప్పటి నుంచి తెలుసు చిన్నప్పటి నుంచి తెలుసు ఇప్పుడు ఈ చీర అంత అర్జెంట్ గా ఎందుకు ఇవ్వాలి నీకు పిల్లలు పుట్టట్లేదు కదా అందుకని అది ఏంటి వాగుడు మన పిల్లలు పుట్టాలని కంచి కామాక్షముకి చేరబెట్టాం మొక్కున్నాం కదా ఆటి చేతి తీచనే అయ్యయ్యో పవిత్రమైన దేవత కని చీర తీపిస్తే హర్త చేసుకోకుండా అట్టుపడిపోయినండి నా కూడా నన్ను కొట్టండి చెప్తాను చూడు సంధ్య నీకేమో నా మీద వల్లమల ప్రేమ మిస్టేక్ ఏంటంటే అభిమానుల్ని పెంచుకోవాల్సింది పోయి అనుమానాలు పెంచుకుంటావు అసలు నీకు ఎందుకే నా మీద అంత అనుమానం నేనేమో యావరేజ్ గా ఉన్నాను మీరు ఎక్సలెంట్ గా ఉంటారు అందుకే అమ్మాయిలు ఈజీగా పడిపోతారు నేను పడ్డట్టు మధ్యలో ఈ ఫోన్ ఒకటి ఫోన్ అంటే గుర్తొచ్చింది ఇందాక నేను ఫోన్ చేసినప్పుడు ఎక్కడ ఉన్నారు రోడ్ మీద కార్ ఉన్నాను కాదు లాడ్జ్ లో రూమ్ లో ఉన్నారు అది ఒక అమ్మాయితో అందుకే డోర్ తీయొద్దు తీయొద్దు అన్నారు అమ్మని కార్ డోర్ కి లాడ్జ్ డోర్ కి గొప్ప లింక్ ఇచ్చేవే లింకులు నేను కాదు మీరే పెట్టుకొని రూమ్ కి తీసుకెళ్లిన అమ్మాయిని డైరెక్ట్ గా ఇంటికి తీసుకొస్తారు ముందు పని మనిషిగా జాయిన్ చేస్తారు ఆ తర్వాత నన్నే పని మనిషిగా చేంజ్ చేస్తారు మీరేమో బెడ్రూమ్ లో చికెన్ పకోడి తింటూ ఎంజాయ్ చేస్తారు నేనేమో కిచెన్ లో నిలవ పకోడీలో మూల పడి ఉంటాను ఆపే ఆపే మన వీధి చివరి రాంబాబు గారు అబ్బాయి పొండుగడికి లిఫ్ట్ ఇచ్చాను పక్కన వాళ్ళ అమ్మ ఉందా వాళ్ళ అమ్మ అమ్మ ఉంది వయసు అరవై సంవత్సరాలు నీ అనుమానం మరో మలుపు తిరిగే ఛాన్సే లేదు నిజమా నీ మీద ముద్దు మళ్ళీ మలుపు అది ఆడిపెట్టిందేనే కావాలంటే ఫోన్ చేసి కనుకో బాగోదేమో నీ అనుమానం తీరాలి కదే ఫోన్ చేసి కనుకో పర్వాలేదు వద్దులేండి బాగోదు లేకపోతే ఏంట్రా చిన్నపిల్లలు బిహేవ్ చేస్తావు ఏంట్రా సంజయ్ రెండేళ్ల క్రితం పెళ్లి కాక ముందు ప్రేమించుకున్న రోజులే బాగుండేవి ఎవరేం చెప్పినా నమేదా కాదు ఇప్పుడు నేనేం చెప్పినా నువ్వు నమ్మట్లేదు